నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం షాదీమంజిల్లో టీడీపీ నాయకుల విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చెంచుకిషోర్ మాట్లాడుతూ వైసీపీ రైతు విభాగం నాయకుడు బట్టేపాటి నరేంద్ర, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి 20 నెలల పనితీరుపై మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. గడిచిన 20 నెలల్లో గత ప్రభుత్వం శిలాఫలకాలతో వదిలేసిన ఎన్నో రోడ్లు, అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పూర్తి చేస్తున్నారన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వంది కాదా? రైతుల కోసం ల్యాండ్ టైటిల్ యాక్టుని రద్దు చేసి రైతుల పొలాలకి రక్షణ కల్పించింది కూటమి ప్రభుత్వమే కాదా అని సూటిగా ప్రశ్నించారు. అనంతరం పార్టీ మండల అధ్యక్షుడు పవన్ రెడ్డి మాట్లాడుతూ ముదివర్తి కాజ్వే, మైపాడు పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఘనత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిదని అన్నారు. ఈ సమావేశంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యవసాయ విభాగ ఉపాధ్యక్షులైనటువంటి సోదరులు బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు తెలుగుదేశం పరిపాలన మీద, శాసనసభ్యుల పనితీరు మీద 20 నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు, రైతులు అవస్థలు పడుతున్నారు, రైతాంగానికి ఈ ప్రభుత్వం కానీ ఈ శాసనసభ్యురాలు ఏ పని చేయలేదు అనేసి వారు మాట్లాడడం చూసుంటారు. చాలా దురదృష్టకరం. ఎందుకంటే రైతుల పక్షాన ఈరోజు భారతదేశంలో ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని చెప్పక మానదు. బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారు ఒకటి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం రైతులకి ఏం అన్యాయం చేసింది? గిట్టుబాటు ధర లేదని మీరు అంటున్నారు, కానీ గిట్టుబాటు ధర ఈసారి మనకి వచ్చిన దిగుబడి ఈ రెండో పంటలో చాలా ఎక్కువ దిగుబడి వచ్చిన దానివల్ల కొంత గిట్టుబాటు ధరలో ఒక 1000 రూపాయలు, 1500, 2000 కొద్దిగా తగ్గిన మాట వాస్తవం, దాన్ని కాదనలేము. అంత మాత్రాన రైతులకి ఈ ప్రభుత్వం అన్యాయం చేసిందనో చాలా దురదృష్టకరమైన విషయం. ఈరోజు రైతులకి అండగా ఉండే ప్రభుత్వం, ఈరోజు రైతులకు అండగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రతి విషయంలో కూడా రైతులకు అండగా ఉంటున్నారు. యూరియా విషయం మాట్లాడుతా 3 కట్టలే వేస్తున్నారు, 3 కట్టల కన్నా ఎక్కువ అవసరం అయితే 3 వేస్తున్నారు అనేసి వారు మాట్లాడడం జరిగింది. ఈరోజు యూరియా ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కొరత కాదు. ఈరోజు యూరియా పక్కన తెలంగాణ ఎత్తుకో, అదేవిధంగా కర్ణాటక ఎత్తుకోండి, తమిళనాడు ఎత్తుకోండి, ఏ ఒరిస్సా ఎత్తుకోండి, ఎక్కడ కూడా యూరియా కొరత. ఇది కేంద్రం నుంచి పొరుగు దేశాల నుంచి రావాల్సిన యూరియాలో మనకి కొరత ఏర్పడిన దానివల్ల రాష్ట్రాలు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడి దానిలో భాగంగా యూరియా కొరత వస్తే ఆ యూరియా కొరతలో రైతాంగానికి యూరియా అందకుండా బ్లాక్ మార్కెట్లకు వెళ్తున్నాయనేసి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రుల వారికి మన గౌరవ శాసనసభ్యురాలు విన్నవించిన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ విషయంలో అసెంబ్లీలో కూడా మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు క్షుణ్ణంగా మాట్లాడడం జరిగింది. నియోజకవర్గాల్లో ప్రతి రైతుకి ఎకరాకి 3 కట్టలు ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళకి అవసరానికి కనీసం 3 కట్టలు ఇస్తే కానీ సాగులో వాళ్ళ అవసరానికి తీరదనేసి నిర్ణయించుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి యూరియాకి ప్రతి రైతుకి ఒక కార్డు ఇవ్వడం జరిగింది. ఆ కార్డు రూపంలో ఇచ్చిన కార్డు వల్ల ఈరోజు యూరియా బ్లాక్ మార్కెట్లో పోలా, ఎక్కడ బ్లాక్ మార్కెట్లో పోలా. గతంలో బ్యాంకుల కాడ క్యూలు ఉన్నాయి. ఈరోజు పంట సాగు జరుగుతూ ఉంది. ఎక్కడన్నా యూరియా కోసం ఒక బ్యాంకు చుట్టూ క్యూలు నిలబడిన రైతాంగం ఒకరున్నారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. కారణం ఏంటంటే ఆ యొక్క కార్డులు ఇచ్చిన దానివల్ల రైతు భరోసాలకి ఆ యొక్క గ్రామాల్లోకి యూరియా ఎంత కావాలి, అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత మనం ఈ యూరియా ఇవ్వాలో అంత యూరియా అక్కడ పంపించిన తర్వాత అక్కడ వాళ్ళ యొక్క కార్డులు బట్టి తీసుకొని వాళ్ళ టోకన్ల ప్రకారం ఎకరాకి కట్ట కట్ట లెక్కన అక్కడే ఇచ్చేస్తా. మనకి సీజన్లో ఒక 3 కట్టలు ఎన్నిసార్లు వాడాలో అన్నిసార్లకి అక్కడే ఇచ్చేసిన దానివల్ల ఈరోజు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మీరు తెలుసుకోండి, హర్షం వ్యక్తం చేస్తున్న రైతాంగం బ్లాక్ మార్కెట్లో యూరియా పోకుండా కట్టడి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. మీరు తెలుసుకోమని కూడా అడుగుతా ఉన్నాం. మీరు అంటున్నారు రైతులకి ఏదో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేసాడు, రైతాంగాన్ని అంతా ఆయన ఏదో ఆదుకున్నట్టు మీరు మాట్లాడుతున్నారు. మొత్తం భ్రమలు. మీ యొక్క ప్రభుత్వ పరిపాలన 5 ఏళ్ల పరిపాలనలో రైతాంగం నిద్రపోని రోజులు ఎన్నో చూశారు. రైతాంగం కనీసం వారి పొలం కూడా మా పొలమో కాదో, మా పొలాలు ఏడ పెరుక్కుంటారో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ ప్రభుత్వాన్ని ఆలోచనలో నిద్రలేని రోజులు గడిపిన రైతాంగం దాని పర్యవసనమే ఈరోజు కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చారని కూడా గుర్తుకు పెట్టుకోమని కూడా వారికి నేను సలహా ఇస్తా ఉన్నా. ఈరోజు రైతాంగం ఆ రోజు మీరు పెట్టారు ఒక చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం. ఆ ఇంత ఎటువంటి దుర్మార్గపు చట్టం మీకు తెలియదని అడుగుతా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో ఆ రోజు సభ్యులుగా ఎవరుంటారో ఆ యొక్క కమిటీలో శాసనసభ్యులు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, మీ గ్రామంలో మీ చెంచాదారులు ఒక కమిటీ ఏర్పడితే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో ఒక రైతు వాళ్ళ పిల్ల పెళ్లికో చదువుకో అనారోగ్యానికో దేనికో దానికో పొలమో స్థలమో ఇల్లు అమ్ముకోవాలనుకుంటే మీరు సంతకాలు పెడితే రిజిస్ట్రేషన్లో జరిగే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత మీది కాదా? ఇంతకన్నా దుర్మార్గం రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నాం. ఇదే రైతాంగం కోరుకుంది మీ కాడ అడుగుతా ఉన్నాం. వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ నాన్నలు వాళ్ళు కొనుక్కున్న పొలాలకి మీ ఫోటోలు వేసుకొని మీ యొక్క సర్వే రాళ్ళ మీద మీ ఫోటోలు వేసుకొని రైతాంగానికి ఈ పొలం మనదా కాదా, మాదే కాదా, ఈ పొలం అసలు ఎవరిది, మా తాత మాకిచ్చాడు, మా ముత్తాత మాకిచ్చాడు, మా నాన్న మాకిస్తే ఈ పొలం మీద ఈ దౌర్భాగ్యం ఫోటో లేదని ఏడ్చిన రోజులు లేవని అడుగుతా ఉన్నాం. ఆ రోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక స్పష్టమైన హామీ ఇచ్చింది.
అధికారం రావడమే తెల్లారే వచ్చిన 24 గంటల్లోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేస్తామన్నారు. ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, రైతాంగానికి అండగా నిలబడిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఆ యొక్క మాట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని మేము రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మేము చెప్పాం, మేము వచ్చిన తర్వాత రాజముద్రతోటి ఈ భారత రాజ్యాంగంలో ఒక రైతుకి రక్షణ ఇచ్చేది రాజ్యాంగం ఒకటే కాబట్టి రాజ్యాంగంతో ఒక ముద్రతోటి, రాజముద్రతోటి మీకు పట్టాదారు పాస్బుక్లు ఇస్తామని ఆ రోజు మీ స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మీకు ఈరోజు ప్రతి దగ్గర గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. 2వ తారీఖు నుంచి గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామ సభలో కూడా రైతాంగానికి ఈరోజు పట్టాదారు పాస్బుక్లు రాజముద్రతోటి పాస్బుక్లు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం ఉంది కాదా? ఈసారి కానీ మిమ్మల్ని కానీ అధికారంలో కానీ తీసుకొచ్చుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని పొలాలన్నీ కూడా మీ ఆధీనంలో పెట్టుకునేవాళ్ళు. దాని నుంచి విముక్తి కల్పించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కాదా? ఆలోచన చేసుకోమని అడుగుతున్నాం. ఇంతకన్నా దుర్మార్గ పనులు ఏ ప్రభుత్వాలు చేసే గతంలో అడుగుతా ఉన్నాం. ఇన్ని తెలిసి కూడా మీరు రైతాంగానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 20 నెలల్లో ఏం చేశారంటున్నారు, అంతకన్నా ఏం చేయాలి అని అడుగుతా ఉన్నాం. అంతకన్నా ఏం చేయాలి? ఈరోజు పొలాలకు ఒక సెక్యూరిటీని తీసుకొచ్చాం, రక్షణ తీసుకొచ్చాం. వాళ్ళ పొలాలకు ఒక రక్షణ తీసుకొచ్చి రాజముద్రతో పాస్బుక్లు ఇచ్చాం. వాళ్ళ పొలాలు అమ్ముకునే దానికి ఏ చెంచాదారుల సంతకాలు లేకుండా వాళ్ళు నేరుగా రిజిస్టర్ ఆఫీసులు పోయి అమ్ముకునేటట్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కదా, ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత, నైతిక అర్హత మీకు ఉందే అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మీరు చెప్తా ఉన్నారు, గతంలో ధాన్యం కొనుగోలు చేసినా ధాన్యం అమ్మితే 3 నెలలకి, 6 నెలలకి, 9 నెలలకు కూడా మీరు వాళ్ళ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు డబ్బులు ఇవ్వలేక ఈ పంట డబ్బులు మళ్ళా పంట కూడా రాక అల్లాడిపోయిన రైతాంగానికి మొన్న ఈ మధ్యకాలంలో ధాన్యం కొనుగోలులో కరెక్ట్ 15 రోజుల నుంచి 25 రోజుల్లో డబ్బులు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం కాదా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, Venkatagiri Tirupati highway road.